లోటస్ న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్టణంలో జీవీఎంసీ ఎనభై రెండో వార్డులో గాంధీనగరం అంజయ్య కాలనీలో ఉమ్మడి కూటమి కార్యకర్తలు, నాయకులు ఇంటింట ప్రచారం జోరుగా నిర్వహించారు. ప్రతి గడప గడపకు వెళ్ళి అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణని, ఆయన గుర్తు గాజు గ్లాస్ అని, అలాగే అనకాపల్లి పార్లమెంటు పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ అని, ఆయన గుర్తు కమలం పువ్వని, వారిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు ప్రతి ఓటర్ని కలిసి అభ్యర్థించారు. వారు ఇంటింటి ప్రచారానికి వెళ్తున్నప్పుడు విశేషమైన స్పందన కన కనపరుస్తూ రాబోయే ఎలక్షన్స్లో తప్పకుండా ఈ అరాచక ప్రభుత్వం దిగిపోవాలని, అలాగే పేద మధ్యతరగతి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిన నరేంద్ర మోడీ మరొకసారి రావాలని వారు దృఢ నిశ్చయంతో ఉన్నట్లు వారికి చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏ విధమైన కార్యక్రమాలు చేపడుతుంది, అలాగే కేంద్రంలో రాబోయే ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ మరొకసారి అధికారంలోకి వస్తే వారు ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారో చేపడుతున్నారో మేనిఫెస్టో ప్రజలకు సవివరంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, బీజేపీ నాయకులు కర్రి రామకృష్ణ, నరసింహ యాదవ్, శేషు, టి రామకృష్ణ, ఓరిగంటి నాగమణి, లెక్కల నాయుడు, జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.